Hi, hello, నమస్తే, welcome to Hi TV digital media network. నేను మీ యాంకర్ అజయ్. ఈరోజు మనతో పాటు mind power success coach mister Sankalpam Vasu గారు ఉన్నారు. వారితో మాట్లాడుతున్నాం. Hi sir.
Yeah, hi Jay.
Vasu గారు, అప్పుడప్పుడు మన మైండ్ కొన్ని వేల కోట్లు మనం సాధించగలం అని చెప్పేసి మన మైండ్ చెప్తూ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ లాగా. అలాగే కొన్ని నిమిషాల్లో లేదంటే కొన్ని గంటల్లోనే నువ్వేం చేయలేవు, కానీ నీకున్న అప్పులు తీర్చలేవు, నీ లైఫ్ ఇంతే అని కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ చేస్తుంది మన మైండే.
Yes yes.
అసలు ఈ అల్టిమేట్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకోవాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మీరు ఏం చెప్తారు?
సో బేసిక్గా చెప్పాలంటే అండి అజయ్ గారు, మీరు అడిగిన క్వశ్చన్ యూనివర్సల్ క్వశ్చన్ అనమాట. మన ప్రేక్షకులకి ఇది చాలా బెస్ట్ క్వశ్చన్ అడిగారు.
ఓకే
ఎందుకు చెప్తున్నానంటే చాలామంది చూడండి, హౌస్ వైఫ్స్ కానివ్వచ్చు, స్టూడెంట్స్ కానివ్వచ్చు, లేదంటే పెద్ద బిజినెస్ మ్యాన్స్ కానివ్వచ్చు, అప్పటికి కొన్ని కోట్లు సాధించిన వాళ్ళు కానివ్వచ్చు, కొంతమంది బెట్టింగ్స్ ద్వారా కొన్ని కొన్ని అప్పులు అయిపోతుంటారు, లేదా పర్సనల్గా బిజినెస్లో కానివ్వచ్చు, ఏదైనా కానివ్వచ్చు. సో వాళ్ళకి ఏంటి కాన్ఫిడెన్స్ ఉంటుంది. లేదు కొంతమంది ఐఏఎస్ ప్రిపేర్ అవుతుంటారు, ఐపీఎస్ ప్రిపేర్ అవుతుంటారు, లేదు కొంతమంది ఇంకేదో సాధించాలనుకుంటారు. అప్పటి వరకు నీ మైండ్ ఏం చెప్తుందంటే, ఈ ప్రపంచంలో నువ్వు మనగాడివి, నువ్వు ఏదైనా చేయగలవు, నీకు ఆ వర్త్ ఉంది అని నీ మైండ్ అప్పటి వరకు చెప్తుంది. కొన్ని క్షణాలు, కొన్ని నిమిషాలు ఎవరో పక్కింటి వాడో లేదా ఫ్రెండో, అరే పలానా వాళ్ళు ఇందులో నష్టపోయారంట, లేదంటే ఐఏఎస్ ఎవరు చదవలేరంట, లేదా డబ్బు ఎవరో సంపాదించలేరు, ఇంత అప్పు ఎలా తీరుస్తావు అని వచ్చి నీళ్ళ మీద జల్లుతారు, అంటే అదేంటో జల్లుతారు అనమాట మన మీద.
ఓకే
అది మనం చెవుల ద్వారా ఎక్కించుకొని, లేదంటే ఆటోమేటిక్గా మన మైండ్ డిఫాల్ట్గా తీసుకుంటుంది మన 5 సెన్సెస్ ద్వారా. సో ఏం జరుగుతుందంటే అప్పటికే నువ్వేంటి, అరే ఇన్ని కోట్లు అప్పు అయిపోయాను కదా, ఇన్ని లక్షలు అప్పు అయిపోయాను కదా అని అనుకునే మైండ్ నీకేం చెప్తుందంటే, అరే నువ్వేమి చేయలేవు, నీకేది చేత కాదు, నీకు ఎవరు హెల్ప్లెస్ స్టేట్లో ఉన్నావు, కుటుంబం హెల్ప్ చేయదు, ఫ్రెండ్స్ హెల్ప్ చేయట్లేదు అనే స్టేట్లోకి వెళ్ళిపోతావు.
ఓకే,
రియల్గా ప్రాక్టికల్గా కూడా అదే జరుగుతుంది కూడా. సో ఆ టైంలో అప్పుడు నీకు హెల్ప్ చేసేది ఏంటి? ఈ ప్రపంచంలో నేను చెప్పేది ఒకటే ఒకటండి, భగవంతుడు హెల్ప్ చేస్తాడో లేదో అది పక్కన పెడదాం. ఖచ్చితంగా భగవంతుడు హెల్ప్ చేయొచ్చు, చేయకపోవచ్చు, ఖచ్చితంగా చేస్తాడు. అలాగే పేరెంట్స్ హెల్ప్ చేస్తారో చేయడో అది పక్కన పెడదాం. మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, మన రిలేటివ్స్, నువ్వు కష్టాల్లో ఉండేటప్పుడు ఎవరైనా ఒకరు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారంటే అది మీ ఇన్నర్ పవర్, మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్. ఈ ప్రపంచంలో ఎవరైనా ఒక సపోర్ట్ ఉంది నాకు అని ఉంది అంటే త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా, దాన్నే విశ్వం అంటాం, దాన్నే ప్రకృతి అంటాం. మన సబ్కాన్షియస్ మైండ్ని కానీ మనం నమ్ముకుంటే you can create 1000 times of ఒక రాక్ సాలిడ్ ఎనర్జీ ఉంటుంది, ఒక రాక్ సాలిడ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో నాకు చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ మీకు ఏమైనా అనిపిస్తూ ఉంటుందా, అంటే మీరు కూడా డౌన్ అయ్యే పరిస్థితులు వస్తూ ఉంటాయి కదా, అలాగే నాకు కూడా నువ్వు కొన్ని వేల కోట్లు సంపాదించదని నా మైండ్ చెప్తుంది, కొన్ని లక్షల కోట్లు.
అవును,
ఒక్కొక్కసారి నేను కూడా ఎన్నో కష్టాలు అనుభవించి, ప్రాబ్లమ్స్ అనుభవించి వచ్చాను కదా బిజినెస్లో. ఒక్కొక్క కొన్ని టైంలో లాస్ అయిపోయి కింద బౌన్స్ బ్యాక్ అయిపోయి అప్పుడు నాకు కూడా ఎవరు సపోర్ట్ చేయట్లేదని అనిపించింది. కానీ నాకు ఈ సూత్రం తెలుసు కాబట్టి ప్రపంచంలో ఎవ్వరు హెల్ప్ చేయకపోయినా మన సబ్కాన్షియస్ మైండ్ని, మన ఇన్నర్ పవర్ని, అదే మన మైండ్ పవర్ని, మన లా ఆఫ్ అట్రాక్షన్ మనం నమ్ముకున్నట్టయితే ఆటోమేటిక్గా డోర్స్ ఓపెన్ అవుతాయి.
ఓకే.
మీకు ఎప్పుడు మీ మైండ్ మీకు ఎలా అనిపిస్తుంది తెలుసండి? ఎందుకు డౌన్ అయిపోతుంది తెలుసా? మన మైండ్లో డోర్స్ ఓపెన్ లేవు అనుకోండి, అంటే దారులు ఓపెన్ అవ్వట్లేదు, ఏ దారి కనిపించట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ టైంలో నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను, నా వల్ల ఏది కాదు, చేత కాదని ఒక వర్రీ స్టేట్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ సక్సెస్ అయ్యే వాళ్ళకి ఫెయిల్యూర్ అయ్యే వారికి రెండే తేడా అండి, వర్రీ స్టేటు అలాగే వారియర్ స్టేట్.
ఓ
అంటే వర్రీ స్టేట్ మైండ్ ఏంటంటే వాడు ఎప్పుడు వాడి మైండ్లో ఇదే చూస్తున్నాడు. మన నిమిషానికి 70 70 థాట్స్ ఇవే వస్తుంటాయి. నేనేం చెప్తానంటే మన మైండ్కి నువ్వు ఏదైనా చెయ్యగలవు అనే కొన్ని ప్రూఫ్స్ చూపించాలి. నువ్వు గతంలో సాధించిన కొన్ని అచీవ్మెంట్స్ ప్రూఫ్స్ ఉంటాయిగా.
అవును.
ఈరోజు 10th class pass అయ్యో, డిగ్రీ పాస్ అయ్యో, ఏదైనా పీజీ చదివో, ఇంత బిజినెస్ పెట్టో, నీకు పెళ్ళి అయ్యింది, గవర్నమెంట్ జాబ్ సంపాదించో, కార్లు కొనుక్కున్నావు, ఈ కాస్త వచ్చే ఈ సమస్యకి నువ్వు ఏమీ చేయలేవని స్థితిలోకి వెళ్ళిపోతుంటావు. సో గతంలో నువ్వు సాధించిన విజయాలు పదే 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 అదే అదే, మళ్ళీ చెప్తున్నాను, పదే పదే అదే అదే నీ మైండ్కి ప్రూఫ్ రూపంలో చూపించాలి.
ఓకే.
ఎప్పుడైతే నీ మైండ్కి ప్రూఫ్ చూపిస్తావో నీకు తెలియని థాట్ ప్రాసెస్, నీకు తెలియని ఎనర్జీ నీకు వస్తుంది. మీరు ఒకసారి బాగా ఆలోచించండి, ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళేటప్పుడు చూడగానే అక్కడలోనే నెగిటివ్ ఎనర్జీ పోయి ఒక పాజిటివ్ ఫీల్ అనిపిస్తుంది.
అవును.
ఒక మ్యూజిక్ సాంగ్, ఒక మోటివేషన్ సాంగ్ వినగానే కానీ మీకు ఏదో ఒక తెలియని ఒక ఫీల్ వస్తుంది.
అవును.
అరే ఏదైనా ఒక కొటేషన్, ఎక్కడో మీరు ఏదో బుక్ చదివి ఒక కొటేషన్ చూశారు, లేదా ఒక బుక్ చదివారు, లేదు పేపర్లో ఒక మంచి కొటేషన్ చూశారు, లేదా ఒక సినిమా వెళ్తున్నప్పుడు ఒక మంచి మోటివేషన్ కొటేషన్ చూశారు, వెంటనే మీకు తెలియని ఎనర్జీ వస్తుంది.
ఎస్. ఇంకొకటి ఏంటి అంటే కొన్ని ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూస్తున్నప్పుడు మోటివేషన్ అది వెంటనే ఏదో గ్రాబ్ చేసేస్తుంది, మన స్పిరిచువల్ మైండ్ సెట్ మొత్తం చేంజ్ చేసేస్తుంది.
అవును.
కానీ అది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్, నిమిషాలు, గంటల్లో చేంజ్ అయిపోతూ ఉంటుంది. ప్రతి చోట మనం చూసుకుంటే కనుక కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎట్లయితే పెరుగుతుందో అదే లెవెల్స్లో మళ్ళీ తగ్గుతూ వస్తుంది.
ఇక్కడ ఏంటంటే అజయ్ గారు, స్వామి వివేకానంద ఒకటి చెప్పాడు. ఏం చెప్పారంటే, నువ్వు బలవంతుడివి అనుకుంటే నువ్వు ఈ బలవంతుడు, ఈ ప్రపంచంలో నీ అంత బలవంతుడు ఎవడూ లేడు. అలాగే నువ్వు బలహీనుడివి అనుకుంటే నీ అంత బలహీనుడు ఎవడూ లేరు. గౌతమ్ బుద్ధుడు కూడా ఒకటి చెప్పాడు, what you think you became, what you feel you attract, what you imagine you create. నువ్వు ఈ ప్రపంచంలో ఏదైనా క్రియేట్ చేయగలవు, ఎంత సంపదనైనా క్రియేట్ చేయగలవు, ఎంత కాన్ఫిడెన్స్ అయినా క్రియేట్ చేయగలవు, ఏదైనా క్రియేట్ చేయాలని law of attraction mind power చెప్తుంది త్రూ ప్రాక్టికల్ సైన్స్ ద్వారా. ఎందుకు ఏ దారి తోచట్లేదు అంటే నీ మైండ్ పవర్ గురించి నీకు తెలియదు, థాట్ ప్రాసెస్ గురించి, సబ్ కాన్షియస్ మైండ్ పవర్ గురించి నీకు సబ్జెక్ట్ తెలియదు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి నీకు తెలియదు. ఈ సబ్జెక్ట్ తెలియని వాళ్ళందరూ కూడా ఒక నిస్సహాయ స్థితిలో ఉంటారు. తెలిసిన వాళ్ళందరూ కూడా గుండెల మీద చేసుకొని నాకు సబ్ కాన్షియస్ మైండ్ పవర్ తెలుసు కాబట్టి దాన్ని ప్రయోగిస్తారనమాట. సో మనకి ఏ బుక్స్ అయినా తీసుకోండి, ఏ మోటివేషన్ బుక్స్ అయినా తీసుకోండి, law of attraction, subconscious mind పవర్ని టచ్ చేయకుండా ఆ బుక్ లేదు.
ఓకే.
ఏ వ్యక్తి అయినా తీసుకోండి. ఇప్పుడు మనకి మీరు అడిగారు కాన్ఫిడెన్స్ ఎలా, అన్షేకబుల్ కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుందని.
ఎస్.
మనకి పురాణాల్లో ఒకటి ఉంటుంది, అష్టలక్ష్మిలని, అంటే గజలక్ష్మి, ధనలక్ష్మి, అలాగే ఆరోగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఫైనల్గా ధైర్యలక్ష్మి అని ఉంటుంది.
ఎస్.
ఈ ప్రపంచంలో పురాణాల్లో ఏం చెప్పారంటే ఏ లక్ష్మి లేకపోయినా పర్లేదు కానీ ధైర్యలక్ష్మి ఒక్కటి ఉంటే ఏదైనా క్రియేట్ చేయొచ్చు. అందుకంటారు ధైర్యే సాహస లక్ష్మి అంటారు. నీ దగ్గరికి డబ్బు రావాలి అంటే, నీ దగ్గరికి సక్సెస్ రావాలంటే వన్ మోర్ టైం ప్రయత్నించాలి, అలాగే హోప్ను వదలకూడదు, అలాగే ధైర్యంతో ముందడుగేయాలి. మరి ఆ ధైర్యం ఎలా వస్తుంది? మన మైండ్కి ఏం తెలుసు కావాలండి, ఒక సపోర్ట్ కావాలి. భగవంతుడి దగ్గరికి ఎందుకు ప్రార్థన చేయడానికి వెళ్తారు అందరూ, పూజించడానికి ఎందుకు? ఒక సపోర్ట్ కోసం. అలాగే భగవంతుడితో పాటు మనకు ఒక నేచర్ సపోర్ట్ ఉంది, ఒక పాజిటివ్ ఫోర్స్ అనేది ఉంది. That is called law of attraction, subconscious mind power. దీని గురించి Joseph Murphy, Rhonda Byrne, Tony Robbins, అలాగే మన యొక్క ఇంటర్నేషనల్గా మన తెలుగులో స్వామి వివేకానంద, గౌతమ్ బుద్ధుడు, వీళ్ళందరూ కూడా, అలాగే టాప్ మోస్ట్ సైకాలజిస్టులు కూడా ఎంతోమంది దీని గురించి చెప్పారు. నాకు ఏ సపోర్టు లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మైండ్ పవర్ గురించి తెలుసుకోండి. కాకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ పాటిస్తే అడ్వాన్స్డ్ లెవెల్ టెక్నిక్స్ తెలుసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా అరే నాకు ఏ సపోర్టు లేకపోయినా పర్లేదు, నాకు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అడ్వాన్స్డ్ లెవెల్లో తెలుసు, దీన్ని నేను ప్రయోగిస్తాను. అలాగే దీంతో పాటు నేను ఇంటెలిజెంట్ యాక్షన్ గురించి కూడా చెప్తాను. ఎందుకంటే action create a confidence, action cures everything. మీరు ఒక పనిని పదే పదే చేస్తున్నారు అనుకోండి, మీకు కాన్ఫిడెన్స్ వస్తుందా లేదా?
డెఫినెట్లీ వస్తుంది.
ఒక పని ఇప్పుడు నేనేం చెప్తానంటే ఈ 100x happy money magnets ప్రోగ్రాంలో నీకు ఈ ప్రపంచం కంటే 1000 రెట్లు కాన్ఫిడెంట్గా ఎలా ఉండాలి, ఈ ప్రపంచం కంటే 1000 రెట్లు ఎనర్జీ థాట్స్ మనం ఉపయోగించి ఏ విధంగా ఆకర్షించాలి. అలాగే ఇంటెలిజెంట్ యాక్షన్, అందరూ ఏం చెప్తారు, హార్డ్ వర్క్ చేయమంటారు. ఇట్స్ పెద్ద బుల్షిట్ అనమాట, అది పెద్ద తప్పు.
ఓకే,
హార్డ్ వర్క్ చేయాల్సి వస్తే కూలీలు కూడా చేసి ధనవంతులు అవ్వచ్చు, అంతే కదండి.
అవును,
మనం రైల్వే స్టేషన్లో ఏదంటే మనం చూడండి కన్స్ట్రక్షన్లో కూలీలు ఉంటారు.
చాలా కష్టపడుతుంటారు. అవును,
అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి మైండ్ పవర్ గురించి తెలియదు.
యా,
అలాగే మైండ్ పవర్ని ఉపయోగిస్తూ మనం ఇంటెలిజెంట్ యాక్షన్, హార్డ్ వర్క్ కాదు, ఇంటెలిజెంట్ యాక్షన్ అంటే స్మార్ట్ వర్క్నే హార్డ్గా చేయడం అనమాట.
ఓ
స్మార్ట్ వర్క్నే హార్డ్గా చేస్తే ఖచ్చితంగా నువ్వు అనుకునే రిజల్ట్ సాధిస్తావు.
ఓకే,
ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా తీసుకోండి, సబ్ కాన్షియస్ మైండ్ పవర్ గురించి కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించకంట, అలాగే థాట్ ప్రాసెస్ ఉపయోగించకంట కాన్ఫిడెంట్గా లేని మనిషి లేడు, కోట్లు సంపాదించిన మనిషి కూడా లేడు. ఇది నిజం, ఫ్యాక్ట్. ఇదే మనం 100x happy money మ్యాగ్నెట్స్లో మరిన్ని సిరీస్లో మరిన్ని టాపిక్స్ కూడా చేయబోతున్నాం.
ఎక్సలెంట్ సార్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ముఖ్యంగా అయితే కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఏ విధంగా మనం తెచ్చుకోవచ్చు అనే క్లారిటీ అయితే మీరు ఇవ్వడం జరిగింది. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir, thank you so much.
Thank you so much.